హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే ఇక మామూలుగా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేసుకుంటాను. ఈరోజు ఎవరైనా సరే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు అయితే చాలా వర్క్లు అయిపోయినాయండి. ఎందుకంటే అన్ని మూడు రకాల పచ్చళ్ళు చేసేసాను, ప్లస్ పెసరట్టు చేశాను, అన్నం వండాను, బాక్సులకి అయితే పెట్టాను అనమాట. సో అప్పటికే ఇంకా ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను, అదైతే తీయలేదనమాట. ఇక అన్నం పెట్టేసిన తర్వాత ఇక పెసరట్టు కోసం అయితే పిండి ముందే మార్నింగ్ వేసుకుంటాం కదండి, నైట్ నానబెట్టేసేసి. సో ఇంకా నేనైతే పెసరట్టుకి నేనైతే పెసరట్టుకి నైట్ టైమే ఒక హాఫ్ గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ రేషన్ బియ్యం అయితే నానబెట్టుకుంటానండి. అలాగే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే పెసరపప్పు, అదే పెసరట్టు వేసే పప్పు అయితే నానబెట్టుకుంటాను అనమాట నైట్ టైమే రెండు. సో ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ ఏం చేస్తానంటే ఈ హాఫ్ గ్లాస్ మినప్పప్పు రేషన్ బియ్యం నానబెట్టాను కదా, అదైతే ఫస్ట్ జార్కి వేసేసుకుంటానండి. వేసుకొని ఒక బౌల్లో అయితే తీసేసుకుంటాను అనమాట. తర్వాత ఈ పెసరట్టు ఉంది కదండి, అదే పెసరట్టు వేసే పప్పు ఉంది కదండి, ఆ పప్పు అయితే తీసుకుంటాను. ఆ పప్పు తీసుకొని ఆ పప్పులో అయితే అల్లము, జీలకర్ర, రోజు వాయిస్ ఓవర్ ఇచ్చిన ప్రతిసారి అనుకుంటానండి సైలెంట్లో పెట్టాలి ఫోన్ అని, ఆ విషయమే మర్చిపోతాను అనమాట. ఇంక అందుకే టూ నోటిఫికేషన్స్ అయితే వచ్చేసాయి. సో సారీ అండి, ఇక నెక్స్ట్ టైం నుంచి రేపటి నుంచి ఎప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేసినా సరే ఈ ఖచ్చితంగా అనేది ఫోను సైలెంట్లో అయితే పెడతాను. ఎందుకు చెప్తున్నానంటే అండి ఏం లేదు, రోజు అనుకుంటాను కదా కానీ మర్చిపోతున్నా. అదే మనం వ్లాగ్లో షేర్ చేసుకున్నాం అనుకో, అయ్యో మనం నిన్న చెప్పాము కదా సైలెంట్లో పెడతాననేసి అలాగే చేద్దాము అని చెప్పి అప్పుడు గుర్తుగా పెడతాను అనమాట. అందుకని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో అదే చెప్పాను కదండి, పెసరపప్పు తీసుకుంటాను, దాంట్లో అల్లము, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు అయితే వేసుకొని, ఉంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు ఎప్పుడు ఉంటుంది వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు, కరివేపాకు వేయను. కొత్తిమీర కరివేపాకు వేసుకున్న సూపర్ ఉంటుంది. ఇలాగైతే కలిపి పెట్టుకుంటానండి. నాకు ఈ పిండి అనేది రెండు రోజులు ఖచ్చితంగా వస్తుందండి. ఈ రోజు వేసేసుకొని నెక్స్ట్ కూడా నెక్స్ట్ డే కూడా వాడతానమాట. సో ఇక పెసరట్టుకి అల్లం పచ్చడి, మామూలు వేరుశెనగ గుళ్ళు పచ్చడి రెండు ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. అందుకని చెప్పి ఇక నేను వేరుశెనగ గుళ్ళు పచ్చిమిర్చి అయితే వేపేసుకుంటున్నాను. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా లంచ్ బాక్స్లో కూడా కర్రీ కావాలి కదండి, అయితే అందుకని చెప్పి బీరకాయ తొక్కులు ఉంటే ఆ తొక్కులతో అయితే పచ్చడి చేద్దామని చెప్పి చే అనుకున్నాను అనమాట. బాగుందండి, చాలా బాగా కుదిరింది. నేను ఇదే ఫస్ట్ టైం తొక్కులతో పచ్చడి చేయడం అని చెప్పేది. సో నేనైతే మామూలుగా యూట్యూబ్లో చూసి చేస్తాను. ఒక చెప్పాను కదండి లాస్ట్ టైము నాలుగైదు వీడియోలు చూసి నాకు నచ్చినట్టు చేస్తానని, కానీ ఈసారి అయితే యూట్యూబ్లో చూడలేదు. నాకు అంత టైం ఉండట్లేదు అనమాట ఏ కర్రీ వండడానికైనా సరే యూట్యూబ్లో చూసి చేయడానికి అని చెప్పేసి. సో ఇంకా నెక్స్ట్ అయితే నేను దీనికి బీరకాయ తొక్కు పచ్చడి ఉంది కదండి, దానికి యాక్చువల్గా వేరుశనగ గుళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ మా ఇంట్లో వేరుశనగ గుళ్ళు వేస్తే తినరనమాట. అందుకని చెప్పి నేను మినపప్పు ఎక్కువ శాతం తీసుకున్నాను. పచ్చెనగపప్పు ఉన్నా కూడా అది హాఫ్ ఇది హాఫ్ తీసుకోవచ్చండి. లేదు కాబట్టి ఇంక నేను పచ్చెనగపప్పు కూడా ఎక్కువ వాడమండి. అందుకని చెప్పి ఇంక నేను డైరెక్ట్గా అదేంటి మినపప్పు తీసుకున్నాను. మినపప్పు తీసుకున్న తర్వాత కొన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ ఒక టేబుల్ స్పూన్ కానీ ధనియాలు వేసుకోవచ్చు. నేను హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ధనియాలు వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి కొన్ని ఎండుమిర్చి అయితే తీసుకుంటానండి. ఏ పచ్చడికైనా సరే అలాగైతే బాగుంటుంది. లేదు ఎండుమిర్చి లేని టైంలో అయితే నేను పచ్చిమిర్చియే తీసుకుంటాను కొన్నిటికి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగండి, ఎందుకంటే ఒకేలాగా ఎప్పుడు టేస్ట్గా చేస్తే బాగోదు కదా. అందుకని ఒకసారి ఈ టేస్ట్ ఒకసారి ఆ టేస్ట్, ఎప్పుడు ఒక టేస్టే కుదరదు కదండి. నాకైతే అసలు కుదరదండి. ఈ కర్రీ నెక్స్ట్ టైం చేస్తే మళ్ళీ ఇప్పుడు ఉండే టేస్టే అప్పుడు ఉండదన్నమాట. సో అందుకని చెప్పి సో నెక్స్ట్ అయితే నేనైతే ఎండుమిర్చి పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఏం చేశానంటే బీరకాయ తొక్కులు ఉన్నాయి కదండి, అది వాష్ చేసేసి దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత పసుపు అయితే వేసాను. అంటే బీరకాయ తొక్కులు కొద్దిగా బాగా మగ్గాలి కదండి, బీరకాయ అనుకోండి త్వరగా మగ్గిపోద్ది, కానీ తొక్కులు అలా కాదు కదా. సో అందుకని చెప్పి కొద్దిగా వేపుతున్నాను అనమాట. అలా వేగుతున్న టైంలో నేనైతే టమోటా ముక్కలు కూడా కట్ చేసుకుంటున్నాను. టమోటా కూడా వేసానండి. టమోటా టమోటాలు వేసాను ఒక రెండు టమోటాలు వేసిన తర్వాత చింతపండు కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు జీలకర్ర అనేది నేను పచ్చడి వేసేటప్పుడు వేస్తాను అనమాట, వీటిలో వేయను. సో ఇంకా అవి కూడా నేనైతే ఇంకా ఇది వేగిపోయినాయి కదండి, సరే ఎందుకులే మళ్ళీ వేసేట పచ్చడి వేసేటప్పుడు మర్చిపోతామేమో, ఇంక అందులో ఈరోజు మూడు పచ్చళ్ళు కదా అని చెప్పి కొద్దిగా అయితే జీలకర్ర వేసేసుకున్నాను. మామూలుగా అయితే ఎప్పుడు పచ్చడి చేసినా ఒకే పచ్చడి అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా నేను పచ్చి జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే పచ్చి వేస్తాను అనమాట. అదే మిక్సీలో వేసుకుంటాం కదా అప్పుడైతే వేస్తాను. సో ఇక చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఇంక నేనైతే జీల అదే పోపుల డబ్బాలో జీలకర్ర అయితే నిండుకొచ్చిందనమాట. అందుకని చెప్పి ఇక పక్కన వేరే డబ్బాలో స్టోర్ చేస్తాను కదండి, అది తీసుకొచ్చి దీంట్లో అయితే ఫిల్ చేశాను. సో ఇంకా అదైతే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఇలాగ చూడండి బీరకాయ ముక్కలు అయితే ఫ్రై మంచి స్మెల్ వచ్చుద్దండి అది వేగిపోయిన తర్వాత. సో అప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చి మీకు అల్లం పచ్చడి షేర్ చేయలేదు కదండి ఎప్పుడు కూడా. ఈరోజు ఏంటో మరి అన్నీ ఒకేసారి షేర్ చేసేస్తున్నాను, మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారో ఏంటో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఓకేనా, ఇలాగైతేనే బాగుంటుందండి. ఇప్పుడు పర్టికులర్గా ఒకే అదే ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు అల్లం పచ్చడి ఎలా చేయాలి అని చూస్తే గుర్తుండదు అనమాట. అదే ఈ విధంగా అయితే మనము నా ఫ్యాన్స్ ఉంటారు, నాకు నచ్చిన వాళ్ళు ఉంటారు, నేనంటే నచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఓకే మనకి దీంట్లో ఒకేసారి మూడు రెసిపీలు ఉన్నాయి కదా, వాళ్ళ నా వాయిస్ నచ్చి చూసే వాళ్ళు ఉంటారు, లేదా నేను చేసే నేను వంట నచ్చి చూసే వాళ్ళు ఉంటారు, నా వ్లాగ్స్ చూసి నచ్చిన వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళంతా కూడా ఏమనుకుంటారు, మీరు కూడా బాక్స్ ప్రిపేర్ చేసి ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా చేసే పని అదే కదండి, పొద్దున్న లేచి బాక్సులు పెట్టడమే కదా పిల్లలకి పెద్దోళ్ళకి. సో ఇంకా మీరు కూడా ఎలా చేయాలనేది చూసుకొని నేర్చుకుంటారన్న ఉద్దేశంతో ఇంకా అన్నీ ఒకేసారి అయితే షేర్ చేసేస్తున్నానండి. ఎందుకంటే మీకు డౌట్ రావచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేనైతే కంటెంట్ కోసం అయితే షేర్ చేసుకోవచ్చు, బట్ నాకు ఇంకా అలాగైతే ఇష్టం లేదనమాట. అలా కూడా చేస్తాను, కానీ ఇప్పుడు ఇలాగ వర్క్ అయిపోయింది అనుకోండి, తర్వాత సపరేట్గా ఏదన్నా కర్రీ వండినప్పుడు అవి షేర్ చేసుకుంటాను అనమాట. అంతేగాని ఇంకా పర్టికులర్గా ఇది ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్క రెసిపీ షేర్ చేసుకోవాలని అయితే లేదు కదా. అలా కూడా నేను వీడియోస్ తీసుకొని షేర్ చేసుకోవచ్చు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కానీ ఇది నా మార్నింగ్ వ్లాగ్ కాబట్టి నేను బాక్సెస్కి ఎలాగ ప్రిపేర్ చేశాను, ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది కాబట్టి సో ఇలాగైతే చేసుకుంటాను అనమాట. నెక్స్ట్ అల్లం పచ్చడి రెసిపీ చెప్పేస్తాను చూడండి. ఆయిల్ వేసేసుకొని డైరెక్ట్గా నేనైతే ధనియాలు వేస్తానండి. ధనియాలు వేసేసిన తర్వాత ఎండుమిరగాయలు అయితే వేస్తాను. ఎండుమిరగాయలు వేసిన తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత ఈసారి ఎప్పుడు సపరేట్గా వేసుకుంటానండి అల్లం అల్లం ముక్కలు, కానీ ఈసారి డైరెక్ట్గా పచ్చళ్ళలోనే వేసేసాను అనమాట. సో ఇంకా వెల్ అదే అల్లం తర్వాత ఎండుమిరగాయలు ఎక్కువ మాడిపోయింది అనుకోండి, కొద్దిగా చేదు అనిపిస్తుంది అనమాట అల్లం పచ్చడి. సో అందుకని చెప్పి నేను ఏం చేశానంటే ఎండుమిరగాయలు అయితే తీసేసాను అనమాట. ఇంకా అప్పటికి ఇది ఫ్రై అయిపోయింది. ఎండుమిరగాయలు ఇంకో జార్లో అయితే తీసేసుకున్నాను కదా, ఆ జారు అయితే అలాగే ఉంది. సో ఇక మామూలు వైట్ పచ్చడికి ఇందాక నేను పల్లీలు అవి వేసుకున్నాను కదా, అవైతే పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేసి వేసేసాను. వీలైతే టమ్ ఇది కూడా వేసుకోవచ్చండి, ఏంటది చింతపండు కూడా వేసుకోవచ్చు. సో ఇంకా నేను వేసేసాను అనమాట. అది వేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అల్లం పచ్చడి ఉంది కదండి, ఇంకా అంతలోపు ఇది చల్లారుద్ది కదా. ఇంకా ఇందాక నేను బీరకాయ పచ్చడికి కూడా పెట్టాను కదా, అది కూడా నేను పక్కన పెట్టాను. చల్లారాలి కదండి, వేడివేడిగా వేయకూడదు కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూడు పచ్చళ్ళు అయితే చేసేసాను ఈరోజు. నిజంగా మూడు పచ్చళ్ళు అయినాయి నిజంగానే. ఇంకా బీరకాయ పచ్చడికి అయితే పెద్ద జారు తీసేసుకున్నాను అనమాట. అన్నిటికీ ఒక జారు ఏం బాగుంటుంది, ఒకటి మీడియం సైజు, ఒకటి పెద్దది, ఒకటేమో స్మాల్. స్మాల్ దాంట్లో ఏమో అల్లం పచ్చడి వేసేసాను, మీడియం సైజులో ఏమో వైట్ పచ్చడి వేసేసాను అనమాట. ఇక పెద్ద జార్లో ఏమో చెప్పాను కదండి బీరకాయ తొక్కు పచ్చడి వేసేసాను. వేసేసిన తర్వాత బీరకాయ తొక్కు పచ్చడిని అయితే నేను తాలింపు కూడా పెట్టాను అనమాట. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉన్నింది. ఇంకా మా హస్బెండ్ కూడా బాగుందని అన్నారు. నేను బాక్స్కి అయితే పెట్టి పంపించాను అనమాట.
ఇంకా నెక్స్ట్ అయితే ఇది మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకేముందండి, మీరు కూడా ఇలాగే బాక్సెస్కి అయితే ప్రిపేర్ చేస్తారా? ఇంకా ఇవన్నీ కాదు, ఇవేవి తిన్ను అంటే ఇంకా మా అత్తయ్య గారు ఇంక మా మామయ్య కోసం కూడా వేరే కర్రీ కూడా వండుతారనమాట. ఇంకా అలాగైతే జరుగుద్ది మా ఇంట్లో. ఇంకా నేను ఈ వంటమే వంటలు మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా వేరేవి ఏం చూపించట్లేదంటే ఇంకా వేరేవి ఏమన్నా వీడియోస్ తీయడానికి నాకు ఎవరు ఉండట్లేదండి మనుషులు. ఎందుకంటే వీళ్ళు మా హస్బెండ్ పొద్దున్న లేకటం, ఇంకా రెడీ అవ్వటం, స్కూల్కి వెళ్ళిపోవటం జరుగుద్ది. పాప నిద్రపోద్ది, ఆవిడేమో తీయలేదు మా పాప. ఇంకా అంతేనండి, ఇంకెవరు ఉంటారు సపోర్ట్ చేసేవాళ్ళు, ఎవరు ఉండరు కదా. ఇంకా అదే అంటున్నాను అనమాట, నేను పొద్దున్న చక్కగా వర్కులు చేసుకునేటప్పుడు వీడియోస్ తీస్తే బాగుంటుంది, ఎవరు లేరు అలాగా అనేసి చెప్తున్నాను మా హస్బెండ్కి అయితే. ఇంక మా హస్బెండ్ అయితే ఏం మాట్లాడతలేదు, సరేలేండి స్లో స్లోగా తీస్తారు కదా, వాళ్ళే మారుతారు, వాళ్ళే మారి వాళ్ళే వీడియోస్ తీస్తారనమాట. మీరు కొద్దిగా సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేసి నాకు వ్యూస్ పెరిగాయి అనుకో, అప్పుడు మా హస్బెండ్కే అనిపిస్తుంది, అరే నిజంగానే సుమ్యాకి సపోర్ట్ ఎక్కువగా ఉంది, వ్యూస్ ఎక్కువ ఉన్నాయి, మనము కొద్దిగా సపోర్ట్ చేద్దాము అని. ఇంకా అప్పుడు మా హస్బెండ్ అయితే వీడియోస్ తీస్తారు. ఇంక ఇదైతే వీలైద్ది ట్రైపాడ్ పెట్టుకొని, ఇంక మిగతావన్నీ అందరి ముందు ట్రైపాడ్ పెట్టుకొని చేయాలంటే ఇబ్బంది కదండి, వాళ్ళు ఏమనుకుంటారో ఏమో తెలియదు కదా, అందుకని చెప్పి ఇంకా ఇలాగైతే కానిచ్చేస్తాను అనమాట. ఓన్లీ వంట వరకు మాత్రము. ఇంకా ఇది అయిన తర్వాత ఉంటుందండి, ఈ బాక్సులు పెట్టేసి పంపించేస్తాను. ఇంకా ఇల్లు ఊడ్చేసుకుంటాను అనమాట. ఇంకా చూ చూపిస్తాను కదా, మీరు మీరు చూస్తారు కదా. నేను వంటలన్నీ అయిపోయాక అవి పడ్డ సామాన్లన్నీ కడిగేసి కిచెన్ టాప్ మీద పెట్టేస్తాను అనమాట. అది అయిన తర్వాత వెంటనే ఏం చేస్తానంటే ఇల్లు ఊడ్చేస్తాను. ఇల్లు ఊడ్చిన తర్వాత పాప బ్రష్ బ్రష్ అంటా అంటది పాపం, నిద్ర లేవగానే చేయించమంటదండి. కానీ తన సైడ్ వెళ్ళిపోతే ఇంక ఇంట్లో పని ఆగిపోద్ది అన్న ఉద్దేశంతో ఇది అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఇంక ఇంట్లో పని గురించి వెనక్కి చూసే పని ఉండదు కదా, అందుకని చెప్పి ఫస్ట్ ఇంట్లో పని చేసేసుకొని తనకైతే బ్రష్ చేపిస్తాను అనమాట. బ్రష్ చేయడం ఆలస్యం, ఇంక ఆకలేసేద్ది తల్లి కూతుర్లు ఇద్దరికి కూడా. అంటే నేనేనండి తల్లి కూతుర్లు అంటే ఇంక వేరే వాళ్ళు అనుకోబోతారు, నేనేనండి. ఇంకా మా ఇద్దరికి ఆకలేసేద్ది, నేనైతే హాట్ వాటర్ తాగుతూ తనకైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేస్తాను. ఇడ్లీ అయితే ఇడ్లీ, దోశ అయితే దోశ, ఏదో ఒకటి పెట్టేస్తాను అనమాట. సో ఇంకా ఈరోజు పెసరట్టు కదండి, అవైతే పెట్టేశాను అనమాట. ఇంకా చూడండి అన్నీ మొత్తం అయితే చేసేసాను. ఇంకా టైం ఉంది, ఆ రోజు త్వరగా అయిపోయింది, పచ్చళ్ళు కదా త్వరగా అయిపోద్ది అనమాట. ఆనియన్స్ అవి కట్ చేసే పని లేదు కదా, వెజిటేబుల్స్ ఆనియన్స్. సో ఆ టైం నాకు సేవ్ అయిందనమాట. సో ఆ సేవ్ అయిన టైంలో ఏం చేశానంటే అంట్లు కూడా తోమేశాను. అంట్లు తోమేశాక ఏమైందంటే అంట్లు తోమేసి నీట్గా కిచెన్ టాప్ మీద పెట్టేసామనుకోండి, ప్యాన్ పెట్టుకొని హ్యాపీగా దోశలు అయితే వేసుకోవచ్చు కదా పెసరట్లు. అందుకని చెప్పి నేను ఫస్ట్ ఇవైతే వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వాషింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత పెసరట్లు అయితే వేసేసుకుంటాను. ఇంకేముందండి, మీరు కూడా నాకు కమెంట్ చేయండి, ఇంకా ఏదన్నా ఈజీగా ఉండే క్విక్గా అయిపోయే వంటలు ఏమన్నా ఉంటే చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను ఎక్కువగా ఏం చేయనండి, క్విక్గా క్విక్గా అదే తొందరగా అయిపోవాలి అనుకుంటే లెమన్ రైసు లేదా ఎగ్ ఫ్రైడ్ రైసు లేదా ఎగ్ ఫ్రై చేసి పెడతాను అనమాట. ఇంకా తొందరగా అయిపోయే వంట ఏదన్నా ఉందంటే పప్పేనండి. పప్పు కానీ పప్పు అంటే తినరు, మా హస్బెండేనండి ప్రాబ్లం, పప్పు అంటే తినరు. పాప తింటుంది, నేను తింటాను, అందరూ తింటాం పప్పు అంటే. ఇంక మా హస్బెండ్తోనే ప్రాబ్లం అనమాట. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క ఫ్యామిలీలోనూ ఉంటాయండి, ఓకేనా. ఇంక నేనైతే ఏం చేశానంటే స్టవ్ వెలిగించేసుకొని పెసరట్లు అయితే ఇంక మా హస్బెండ్కి బాక్స్ కూడా పెట్టాలి కదా, సో అందుకని చెప్పి ఇగోండి బాక్స్ పెసరట్లు పెట్టేసి ఇంకా అదే ప్యాన్ పెట్టేసి, సారీ అండి, ఇక నేను ఏదో ఆలోచిస్తున్నా ఇంకేం చెప్దాం ఇంకేం చెప్దాం అని ఆలోచనలో పడి నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు అనమాట. సో ఇక నేను అన్నము బీరకాయ పచ్చడి అయితే పెట్టేశాను. ఇంకా అంతలోకే ప్యాన్ వేడైందనమాట. వేడైన తర్వాత పెసరట్లు కూడా పెట్టేద్దాము అని చెప్పి పెసరట్టు వేసాను. ఇంకా ఒక పెసరట్టు వేసిన తర్వాత ఏం చేశానంటే వైట్ చట్నీ అలాగే అల్లం పచ్చడి కూడా బాక్సులకి అయితే పెట్టేశాను అనమాట. అవి రెండు పెట్టేసామనుకోండి, ఇంకా దోశలే కదా, రెండు దోశలేనండి, ఎక్కువ పెట్టను. ఇంకా అది కూడా తింటారో లేదో మనకు తెలీదు. ఒక్కొక్కసారి నేను తిన్నే తిన్ను అంటారు. మరి ఓకేలే, ఎవరైతే ఏముంది వేస్ట్ చేయకుండా తింటే చాలు అనేసి నేను కూడా సరేలే వేస్ట్ చేయకుండా ఎవరు తింటే ఏముందిలే అని చెప్పి నేను కూడా ఓకే అని అంటున్నాను అనమాట. ఇంకా తర్వాత ఆ పెసరట్లు వేసుకుంటూ మా మరిది గారికి కూడా బాక్స్ పెట్టేశాను అనమాట. సేమ్ తనకు కూడా బీరకాయ తొక్కు పచ్చడి అయితే పెట్టేశాను. ఇంకా అలాగే చూడండి, ఇలాగా బియ్యము మినపప్పు పెసరట్టు పిండి వేసుకున్నామంటే ఎంత చక్కగా వస్తాయండి. ప్లస్ ఉత్తిపప్పే వేసుకున్నా కూడా అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు నాకు ఎందుకో మరి. అంత టే టేస్ట్ ఉంటుంది కానీ ఏమో మరి నాకు ఇలాగ అలవాటు. అలా కూడా వేస్తానండి, ఎప్పుడు ఇలాగే వేయను, చెప్పాను కదా ఒక్కొక్క వంట ఏదైనా సరే ఒకలాగే చేయనని. సో ఇక ఇలా కూడా వేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ కొన్ని ఇదిగోండి మా హస్బెండ్కి ఒక రెండు, మిగతా ఫ్యామిలీ మా వాళ్ళందరికీ కూడా కొన్ని అయితే వేసేసి వెళ్ళి బ్రష్ చేపిస్తాను అనమాట. పాపకు కూడా చేపిచ్చేసి ఉంటే కనుక తింటాము, లేకపోతే మళ్ళీ వేడివేడిగా వేసుకొని తింటాం అనమాట. అయిపోయి ఉన్నాయి అనుకోండి, ఒక్కొక్క రోజు అయిపోతే ఒక్కొక్క రోజు ఒకటి రెండు ఉంటాయన్నమాట. అవి ఉన్నప్పుడేమో పాపకైతే పెట్టేస్తాను, లేనప్పుడైతే ఇక నేను వేడివేడిగా వేసి అయితే పెడతాను అనమాట. ఇదిగోండి చూడండి బాక్స్లో అయితే పెట్టేశాను. ఇక మా హస్బెండ్కి కూడా పెట్టేశాను అనమాట. అయిపోయింది కదా, రెండు దోశలు అని చెప్పా కదా పెట్టాను. ఇంకా ఇలాగే అండి దోశలు వేసుకుంటూ అయితే వర్క్ అయితే అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లు కనుక అయితే ప్లీజ్ అండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఏంటో మరి బయట విషయాలు ఏం మాట్లాడడం కుదరలేదు, ఈ వంట రెసిపీలు మాత్రం చెప్పడానికి సరిపోయిందనమాట. అవును, మీరందరూ కూడా ఎలా చూస్తున్నారో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. రెసిపీలు చూస్తున్నారో మరి నా మాటలు వింటున్నారో నవ్వుకుంటున్నారో ఏమో తెలియట్లేదు. ఎందుకంటే మీరు లైక్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు కదా, అందుకే అనమాట. ఒక లైక్ ఒక కమెంట్ చేశారనుకో, ఓకే మీరు ఎలా చూస్తున్నారో తెలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.